గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో రవికేతువులు, ఏకాదశంలో గురువు, చతుర్థంలో శుక్రుడు. ఒక్క శుక్రుడు స్వక్షేత్రగతుడై ఆయన నాలుగో రాశిలో ఉంటే సంపదలు పెరుగుతాయి. అలాగే లాభంలో గురువు విశేషమైనటువంటి అదృష్టాన్ని ఇస్తారు. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. పనిలో స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకొని మీ బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వర్తించడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వివేచన చేయండి. వ్యాపారంలో సానుకూల స్థితిగతులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఆ సానుకూల వాతావరణం కలిగే వరకు కూడా ఓర్పుతో పనిచేయాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నూతనంగా ఆలోచించాలి. తొందరపడవద్దు. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. మిత్రులతో సంభాషించేటప్పుడు తెలివిగా మాట్లాడండి. మీ సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఏకాగ్రతతో పనిచేయండి. ఏకాదశి స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. అదృష్టం కూడా ఉంటుంది. కాబట్టి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు వాయిదాలు లేకుండా చక్కగా పూర్తి చేసుకుంటే అదృష్టవంతులు అవుతారు.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు శివారాధన చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
శివ దర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ విధానం చేయాలి?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయాలి.